హిందూ దేవతలపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం అది ఎంతవరకు సమంజసమో వారికి తెలియాలి. గతంలో కూడా నాయకులు ఇలాగే హిందూ దేవతలపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళు జెండకెక్కేసారు. మరి వాళ్ళకు కూడా టైం వస్తుందేమో, మాకు కూడా అనిపిస్తుంది జెండకెక్కే టైం వస్తుందేమో. ఫోటో పేపర్లో రావాలనుకుంటే కూడా జెండకెక్కుతాడు ఆయన, ఫోటో ఎక్కుతాడు ఇక త్వరలోనే. కాబట్టి తప్పు ఇది, మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. ఇక ముందు ఎవరైనా కూడా హిందూ దేవతలపైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటే ప్రసక్తే ఉండదు. ప్రతి గ్రామం నుంచి, ప్రతి గల్లీ నుంచి మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, బజరంగ్ దళ్ అందరూ కూడా ఈ విషయం లోపల ఖండిస్తూ రోడ్లపైన విపరీతమైనటువంటి మేము ఈ యొక్క ధర్నాలు కానీ ఇంకా వేరే కార్యక్రమాలు చేపడతాము. కాంగ్రెస్ వారికి బుద్ధి చెప్పాలని అనుకుంటున్నాము. వారి ఇష్టం వచ్చినట్టు ఎక్కడ దొరుకుతాడో వాళ్ళ నాయకుడు ఎవరైతే రాహుల్ గాంధీ ఉన్నాడో ఆయనకైతే సోయలు ఉండదు. పప్పు అంటే పప్పు కంటే అద్మానం అయిపోయిన అది ఖచ్చితంగా ఇలాంటి తప్పులు చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే. జనాలు కూడా ఈ విషయంలో ఆలోచిస్తున్నారు, ఎప్పుడు దించుదామని ఆలోచిస్తున్నారు. ఇంకా వాళ్ళ దినాలు కూడా దగ్గర పడ్డాయి. త్వరలోనే ఫోటోలకు ఎత్తారని మేము కూడా ధన్యవాదాలు.
ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇది సమాజం కాదు. దీన్ని మీరు బహిరంగంగా ఈ ఏదైతే వ్యాఖ్యలు చేసారో ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ఎల్లారెడ్డి పట్టణ భారతీయ జనతా
హిందూ సమాజానికి క్షమాపణ సమస్యలు
చెప్పాలని మేము కోరుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ.
జిందాబాద్.